Obviously so మొన్న మీరు ఫస్ట్ హ్యాండ్ చూసుంటారు కాబట్టి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత బిహైండ్ the screens ఏం జరిగాయి?
బిహైండ్ the screens అంటే మీరు చూసారు యాక్చువల్లీ ఆ బిహైండ్ the scene celebration చూసారు. దాని తర్వాత ఎవ్రీబడి సైలెంట్, ఎందుకంటే రా ఎమోషన్స్ ఉండే. మీరు చూసారు, రోహిత్ శర్మ కింద పడిపోయాడు, విరాట్ కోహ్లీ ఎగిరారు, రాహుల్ ద్రవిడ్ ఫస్ట్ టైం ఎప్పుడైతే అందరు అనుకుంటాం రాహుల్ సార్ చాలా కామ్గా ఉండ, అతను కూడా ఫుల్ ఎమోషన్తో ఉండే. సో ఒక ప్లేయర్ అని కాదు, సపోర్ట్ స్టాఫ్ దగ్గర నుంచి, ఎందుకంటే ఇది ఎన్నో ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మనకు వచ్చింది, ఎంతో కష్టపడి వచ్చింది కాబట్టి when you work so hard ఆ విన్ అనేది సో థ్రిల్లింగ్. అండ్ ఎస్పెషల్లీ ఆ మ్యాచ్ చూసుకుంటే సౌత్ ఆఫ్రికా, we just వాళ్ళ వాళ్ళ నోట్లో నుంచి మనం తీసుకున్నట్టుంది అది విన్. ఎట్లా అంటే it was thirty ball thirty runs, it it was more of their game where we holded our nerves far more better than them అనుకోవచ్చు ఆ match.
So it was actually obviously అంటే we saw all the moments, we saw the processions, the rallies. అసలు ఒక వారం పది రోజుల పాటు దేశం అంతా కూడా ఊగిపోయింది ఇలాగా జోష్ తోటి.
ఆ, అది యాక్చువల్లీ ఏంటంటే చాలా అక్కడ దాని తర్వాత నేను చూసాను కదా వీడియోస్, హైదరాబాదే కాదు మొత్తం ఇండియాలో. ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ మేము బాంబేలో ఆ ఓపెన్ టాప్ బస్లో మేము చూసింది it was life time experience అనుకోవాలి.
Hmm. Hmm.
ఎందుకంటే throughout that Marine Drive ఎక్కడ చూసినా మనుషులే, ఎక్కడ చూసినా మనుషులే.
Hmm. అవును
And the way they welcome, not only అప్పుడు మేము అక్కడ ఉన్నాం కాబట్టి ఆ సిచ్యువేషన్ చూసాం, కానీ whole India everywhere were so happy and celebrating as if it was their win.
అదే మోతాదులో ఏదైనా కొంచెం చిన్నది అటు ఇటు అయినా కూడా ఆ ప్రెషర్ స్పోర్ట్స్ క్రికెట్ టీంపై ఉంటుంది కదండి చాలా.
ప్రెషర్ అంటే
ఆర్ ట్వంటీ త్రీలో వర్ వర్ పీపుల్ ఈజీ? అంటే ట్వంటీ త్రీలో గెలవనప్పుడు ఆ, ఆ విధమైన యాక్సెప్టెన్స్ ఉండిందా, మనం ట్రై చేసాం బట్ కుదరలేదని?
సో కొన్నిసార్లు ఏముంటుందండి, గెల్ ఒక పెద్ద జర్నీ ఉంటుంది ప్లేయర్లో, దాంట్లో ఓటమి గెలవడం అనేది పార్ట్ అండ్ పార్సల్ అయిపోతుంది.
Hmm. అవును
ఎస్, ఆ మూమెంట్లో రియాక్షన్స్ ఉంటాయి that are immediate reactions.
అవును
కాకపోతే ఏంటంటే ఓవర్ ఎ పీరియడ్ ప్రతి ఒక్క ప్లేయర్ అర్థం చేసుకుంటారు. క్రెడిట్ టు ఆల్ ప్లేయర్స్ ఆ లెవెల్లో ఏంటంటే వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు చాలా కంట్రోల్ చేసుకుంటారు. మీకు కొన్నిసార్లు ఆ మూమెంట్లో కనిపిస్తుంది ఇమీడియట్ రియాక్షన్ తప్ప, everybody understands win or loses are part and parcel of life.
Of life obviously.
ఇప్పుడు మేము వన్ డే వరల్డ్ కప్ ఆ ఎమోషన్స్ అయిపోయింది, అయిపోయినాక మేము ఒకసారి ఆలోచిస్తే ఏమన్నా ఇంకా మంచిగా చేయొచ్చు అంటే అసలు చూస్తే అన్ని మంచిగా చేసాం, అన్ని బాక్సెస్ టిక్ చేసాం.
అయినా
జస్ట్ that ఆ రోజు that was our off day and Australia played better than us. So ఒక స్పోర్ట్ ఆడినప్పుడు ఒకళ్ళు గెలవాలి, ఒకళ్ళు ఆ, ఓడిపోవాలి అనేది that is sportsman spirit, we have to take it.
Me bonding ఎలా ఉంది దిలీప్ గారు రోహిత్ శర్మ తోటి, లేకపోతే విరాట్ కోహ్లీ గారితో, and you know all the fine cricketers of India అందరితోటి? What is your bonding and at what level do you actually discuss cricket and life?
నా ఉద్దేశంలో బాండింగ్ అనేది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే when you are right up there, especially players, they are all successful already there. దేన్ని వాళ్ళకు ఏమన్నా చెప్పి వాళ్ళు దాన్ని అప్లై చేయాలంటే ఫస్ట్ నేను ట్రస్ట్ చేయాలి, వాళ్ళ గేమ్ అర్థం చేసుకోవాలి. So what they are looking at, అది నేను అర్థం చేసుకోవాలి.
అవును.
నాకు కొంచెం చిన్న అడ్వాంటేజ్ ఎందుకు అయింది అంటే, I been working at N C A సెటప్లో two thousand eight నుంచి నేను టూ థౌజండ్ నైన్టీన్ వరకు పనిచేసాను.
మ్మ్.
సో ఈ గిల్స్ అయినా, జైస్వాల్స్ అయినా, రిషబ్ పంట్స్ అయినా, సంజు శాంసన్ అయినా, వీళ్ళందరూ ఎప్పుడో ఒకప్పుడు చిన్నప్పుడు నా క్యాంప్లో చేసిన వాళ్ళే. సో ఆ అక్వెంటెన్స్ ఉంది. కానీ ఆ అక్వెంటెన్స్ ఉన్నా పర్వాలేదు, కానీ people grow and people get matured over a period.
అదే కదా.
వాళ్ళని అర్థం చేసుకుని, so my first six months when I join the team, I spend whole time in understanding first is how they are as a human beings, how they like the feedback. ఒక్కొక్కరు ఒక్కొక్క తీ- ఆ, తర్- ఆ, తీరులో ఫీడ్బ్యాక్ తీసుకుంటారు.
మ్మ్.
సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, నేను ఆలోచించింది అదొక్కసారి అర్థమైంది అనుకోండి, trusting the players, players trust చేసి, as long as when once the players trust that we're in the same page, then నా కమ్యూనికేషన్ ఈజీ అవుతుంది. అక్కడ నేను నేర్చుకుంది ఏంటి అంటే, it's very very important to get your timing right when you want to say something.
మ్మ్.
ఈ ఎక్స్పీరియన్స్తో మనం జల్దీ అబ్జర్వ్ చేసేస్తాం ఏదైనా మిస్టేక్ ఉన్నా ఏమున్నా. కానీ వాళ్ళు ఏ టైంలో ఉన్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది మనకు చాలా ఇంపార్టెంట్.
చాలా సెన్సిటివ్గా మెంటర్ చేయాలి వాళ్ళని, అంతే కదా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అర్థం చేసుకోవాలి. Whole world is expecting, every time a player goes on the field, you expect to score hundred or five wickets. When the day doesn't happen, whole world jumps on them. So as a support staff, as a coach, మేము మా జాబ్ ఏంటిదంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు. So end of the day మనం చెప్పింది చెప్పకుండా కాకుండా, మనం చెప్పింది వాళ్ళకు అర్థం కావాలంటే we have to wait for the right time to tell.
Are there disagreements అవుతాయండి మామూలుగా ప్లేయర్స్కి కోచెస్కి మధ్య? అంటే మీరు ఇలా ఒకటి చెప్పి, మీరు కాకపోతే ఎవరైనా ఎనీ కోచ్, బట్ ఆ టైంలో వాళ్ళు అది పికప్ చేయలేకో they disagree అని చెప్పు, అలాంటివి అవుతుంటాయా? You have to negotiate your way through కదా?
I I don't believe in disagreement or agreement. Basically అనుకోవాలంటే హెల్దీ డిస్కషన్స్ అనుకోవాలి.
రైట్ రైట్ రైట్
హెల్దీ డిస్కషన్ అయినప్పుడు అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక టీమ్ ఎన్వైరన్మెంట్లో హెల్దీ డిస్కషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నేను అర్థం చేసుకొని చెప్పినాక నేనేం చేస్తాను, ఇది నాకు అనిపిస్తుందని I throw it to the players.
కోపంగా అయితే చెప్పరు.
కోపంగా కోపంగా అనేది అక్కడ ఉండదు, ఎందుకంటే we're sharing our opinion to them.
Right right right
Then they come up with their solution, and once we believe on one thing, we'll put up into practice and see what works for them. నేను జనరల్గా ఏముంటుందంటే, నేను ఒక మెథడ్ అనుకుంటా. Once we have a discussion, I will never say that do this.
right
I would say రెండు సార్లు ప్రాక్టీస్ చేద్దాం, see what you feel. తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకొని then we'll come to a conclusion, because sometimes my method is not the only method.
So as long as we're open and అంటే definitely okay.
You have seen generations of cricket కదా దిలీప్ గారు, మీ దృష్టిలో అసలు ఇంతవరకు ఫైనెస్ట్ ప్లేయర్, ఆల్రౌండర్ ఎవరండి? Can you make that comment actually? అది చెప్పడం సాధ్యం అంటారా?
ఇప్పుడు యాజ్ అ ఫీల్డింగ్ కోచ్గా అంటే అది చాలా కష్టం. ఎందుకంటే మై ఒక్కొక్క మ్యాచ్లో ఒక్కొక్కరు డిఫరెంట్ రోల్ ప్లే చేస్తారు.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు మా ఫీల్డింగ్లో ఎలా ఉంటుందంటే, స్లిప్ క్యాచెస్ ఉంటుంది, అవుట్ ఫీల్డ్ ఉంటుంది, ఇన్ఫీల్డ్ ఉంటుంది. ఒకళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది.
అవును
సపోజ్ ఇప్పుడు మనం మ్యాచెస్ చూసుకుందాం. మనం సౌత్ ఆఫ్రికా మేము టెస్ట్ సిరీస్ ఆడినప్పుడు జైస్వాల్, గిల్ స్లిప్లో బ్రహ్మాండంగా చేశారు, యంగ్ ఫీల్డర్స్.
రైట్
ఇప్పుడు మీరు మన వరల్డ్ కప్లో చూసుకుంటే మీకు మన అక్షర్ పటేల్, సి సూర్య క్యాచ్, సిరాజ్ బ్రహ్మాండంగా చేశారు బయట. అదే మీరు వన్ డే వరల్డ్ కప్లో చూసుకుంటే రోహిత్, విరాట్, జడేజా ఇన్ఫీల్డ్లో బ్రహ్మాండంగా క్యాచ్లు తీసుకొని కేఎల్ రాహుల్ వెనకాల. So everybody plays different roles and different positions. So స్పెసిఫిక్గా ఒక్కళ్ళని అనేది చాలా కష్టం.
correct It's that's a very very <laughs> మీరు చెప్పలేదు ఓపెన్గా కానీ, బట్ ఈవెన్ పాత తరం నుంచి ఇప్పటికీ క్రికెట్ మారిందంటారా? ఆఫ్టర్ ఈ కొత్త కొత్త ఫార్మాట్స్ ఇంట్రడ్యూస్ అయ్యాక, ఐపీఎల్ వచ్చి ఐపీఎల్ వచ్చాక, has the attitude towards the sport changed or has it evolved or ఎలా ఎలా ఉందంటారు?
ఎక్స్పోజర్ పెరిగిందండి. బేసికలీ ఐపీఎల్ వల్ల ఏమొచ్చిందంటే, అంతకుముందు ఒక ఫస్ట్ క్లాస్ ప్లేయర్ ఆడినాక then we have to wait for India A to come, then they come to the senior team, అలా ఉండే ప్రాసెస్.
Mm, mm.
ఐపీఎల్ వల్ల ఏమైందంటే you are ending up spending literally two months with the biggest stars what you have dreamt of.
Mm. Mm.
So ఒక పెద్ద పెద్ద ఇంటర్నేషనల్తో మీ డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. And I P L is a highly competitive tournament.
Mm. Mm.
So దాంట్లో ఏమైందంటే your exposure has increased un so much folds. So that is why ట్రాన్స్ఫర్మేషన్లో ఇప్పుడు అదే ప్లేయర్ ఇప్పుడు ఇండియాకి వచ్చినప్పుడు there is he doesn't take much time to adjust to that place because he's already been exposed.
Right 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 right
So exposure వల్ల ఆ ఎక్స్పీరియన్స్, ప్రెషర్ సిచ్యువేషన్ ఉన్నది మంచిగా అయింది అడ్వాంటేజ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే విరాట్ కోహ్లీ గారు is already మంచి అద్భుతమైన ఫీల్డర్గా పేరుందని అంటారు. సో మీరు చెప్పిన సజెషన్స్ ఎలా తీసుకుంటారు ఆయన?
హ్యాపీగా తీసుకుంటారు.
మ్మ్.
ఎందుకంటే it depends on మనం ఏం మాట్లాడుతున్నాం, ఏంటిదని.
ఏ- ఎలా ఏ టైంలో చెప్తారు?
సో నేనేందంటే ఇది చేయండి అనే దానికంటే నాకు ఇలా అనిపిస్తుంది ఇది అని మీరు ట్రై చేసి చూడండి.
మ్మ్.
So that that work for me for wonders. Why? ఎందుకంటే every every body is different. ఇప్పుడు కొంతమందికి రిఫ్లెక్సెస్ స్ట్రాంగ్ ఉంటుంది, కొంతమందికి హ్యాండ్స్ స్ట్రాంగ్ ఉంటుంది.
మ్మ్.
వాళ్ళని అర్థం చేసుకున్నాక మనం ఇప్పుడు, ఎందుకంటే మ్యాచ్ అయినప్పుడు వీడియో అనాలిసిస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి we see lot of times and anything which can make them.
మ్మ్. hmm. hmm. Hmm.
కొన్నిసార్లు కరెక్షన్స్ ఎలా ఉంటాయంటే ఇది ఇలా ఉండాలి అని చెప్పడం వేరే, ఆ కరెక్షన్ ఎట్లుండాలంటే ఆయనను ప్లస్ చేయాలి.
మ్మ్. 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 మ్మ్.
As long as it is helping them to improve, they will definitely take in a positive.
Hmm.